నమస్తరా అందరికీ. ఇన్లీగల్ కాంటాక్ట్ పెట్టుకునే ఆడవాళ్ళకు చెప్తున్నాను, ఏమన్నా మీకు ఇలాంటి అలవాట్లు ఉంటే ఇంతటితోటి ఆపేసేయండి. లేని అనర్థాలు, పిల్లలాగము, భర్త ఆగము, కుటుంబ పరువు ఆగము, నీ సంసారం ఆగము, లాస్ట్కు నువ్వు కూడా ఆగమవుతావు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నమ్మా మిమ్మల్ని. ఇప్పుడు సదరు నువ్వు ప్రేమించిన వ్యక్తి ఆయనకు పెళ్ళి అయ్యి ఉంటది. ఆయన భార్యని ఏ స్థానంలో పెట్టుకుంటాడు ఆయనే? ఆయన పట్టపు రాణి లెక్క, తన హృదయంలో తన ఇంటి మహారాణి లెక్క పెట్టుకుంటాడు. నీకే స్థానం ఇస్తాడు బిడ్డ? నువ్వు ఒక దేవదాసివి, సాని దానివి, ఉంచుకున్న దానివి, నీ ప్లేస్ అది. ఇప్పుడు ఆయన భార్యకు 10 తులాల బంగారం కొంటాడు, బిల్డింగులు కొంటాడు, బంగ్లాలు కొంటాడు, అన్ని కొంటాడు ఆయనే. మరి నువ్వు ఒక్కసారి అడుగు, నాకు కూడా ఒక 10 తులాల గొలుసు చేపియమని అడుగు. ఆ 10 తులాలు పెట్టి చేపియడేదో ఏదో కుక్కకు బొక్కేసినట్టుగా నీకు తులమో లేకపోతే హాఫ్ తులనో ఏదో చిన్న గిఫ్ట్ లెక్కిస్తాడు. ఎందుకంటే నీ బాడీని యూజ్ చేసుకోవడానికి. నువ్వు ఖచ్చితంగా 10 తులాలు అడుగు, వాడు నిన్ను ఈడ్చి తంతాడు బయటికి. ఈడొక చిన్న లాజిక్ ఉంటుంది నాన్న ఇలా. ఆయన భార్యకు 10 కాదు 30-40 తులాలు అయినా పెడతాడు. ఎందుకంటే ఆయన చేతుల్లోనే ఉంటుంది, ఆయన ఇంట్లోనే ఉంటుంది ఆ బంగారము. నీకెందుకు పెడతాడు ఉంచుకున్న దానికి 10-20 తులాలు? నువ్వు ఎప్పుడు ఎస్కేప్ అవుతావో తెలియదు, వాడికి ఎప్పుడు ముఖం వాసి నిన్ను వదిలేస్తాడో తెలియదు. నీకెందుకు పెడతాడు? ఏదో కుక్కకు బొక్క లెక్క నీకు ఒక తులమో లేకపోతే అర తులమో పెడతాడు. నువ్వు దాన్ని చూసి నువ్వు మురిసిపోకు, అనవసరంగా జీవితం ఆగం చేసుకోకు. వాడు 10 సార్లు వాడి బుద్ధి తీరిందంటే నిన్ను అంతా బయట పడతావు. అప్పుడు నీ భర్త దగ్గర నీ పట్టపురాని హోదా పోతుంది, పిల్లలు ఆగమవుతారు, ఇక్కడ నీ సాని దాని ప్లేస్ కూడా పోతుంది నీకు. ఆలోచించండి ఒకసారి. లేని అనర్థాలు ఎందుకు? ఇంతటితోటి మీరు వదిలేసేసుకోండి. సప్పుడెక్క కామ్గా మీ భర్తలతోటి సంసారాలు చేసుకుంటే నిమ్మలంగా ఉండండి.